హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నానన్న. సో రీసెంట్గా ఒక వీడియో పెట్టాను జాబుల గురించి, ఉద్యోగం గురించి, జేసీబీ డ్రైవర్లు గొప్ప, సాఫ్ట్వేర్ల జాబులు మంచిదా ఏదో అనేసి ఒక వీడియో పెట్టాను. సో దాన్ని చాలా మందిగా చూశారన్న. ఓకే, చూసి ఒక వ్యక్తి కామెంట్ చేశారు. కామెంట్ ఏం చేశారంటే అన్న చెప్తున్నాను, కామెంట్ ఒకసారి మీరు వినండి. కొందరు మనోభావాలు దెబ్బలు తినేలా ఈ వీడియో ఉంది, సాఫ్ట్వేర్ చేసే అమ్మాయిలు నిన్ను రిజెక్ట్ చేశారని నువ్వు చెప్పావు. ఓకే, నేను మనోభావాలు దెబ్బ తినేట్లుగా సాఫ్ట్వేర్ జాబు ఎందుకు శుద్ధ వేస్ట్ అని ఏం చెప్పలేదు. ఓకే, ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళు పడే కష్టం వాళ్ళకి తెలుస్తుంది. నువ్వు జేసీబీ తోలుతున్నావు, నీ కష్టం నీకు తెలుస్తుంది. ఎస్, ఎవరి కష్టం వాళ్ళకే తెలుస్తుంది కదన్నా. నేను అదే కదా ఉంది. సాఫ్ట్వేర్ జాబ్లో కష్టాలు లేదని నేను చెప్పలేదే, సాఫ్ట్వేర్ జాబ్లో అనేది కష్టాలు నేను అదే చెప్పానే. సో జేసీబీ డ్రైవర్లు సులువుగా డబ్బు వచ్చేస్తుంది నేను చెప్పలేదే, జేసీబీ డ్రైవర్లకి రెస్పెక్ట్ ఇమ్మని చెప్పాను, అంతేగాని జేసీబీ డ్రైవర్లు సులువుగా నేను డబ్బు వచ్చేస్తుంది నేను చెప్పలేదే. ఓకే, అది మిస్టేక్ మీరు చెప్పింది. ఓకే, మళ్ళా తెలుస్తుంది. కానీ నెగ్లెక్ట్గా మాట్లాడడం ఆవు కథ చెప్పవు కదా, సామెత బాగుంది. ఇప్పుడు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, తప్పుగా అనుకోవద్దు. మన తల్లిదండ్రులు వ్యవసాయం చేసి మనల్ని పెంచారు, మనం జేసీబీ డ్రైవర్లుగా చేస్తున్నాం. ఓకే, బాగుంది. మన తల్లిదండ్రులు మనం వ్యవసాయం చేసి మనల్ని పెంచారు, మనం జేసీబీ డ్రైవర్లుగా చేస్తున్నాం. మనకి పుట్టబోయే బిడ్డల్ని జేసీబీ డ్రైవర్లుగా చేయలేం. మంచి వాళ్ళు మంచిగా చదువుకోవాలని, మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలని కోరుకుంటాం. బాగా అర్థం చేసుకోండి అన్న, బాగా అర్థం చేసుకోండి అన్న. అంతే, అన్న గురించి నేను తప్పుగా చెప్పలేదు, అన్న ఎవరో తెలీదు. ఓకే, మెసేజ్ చేశారు కామెంట్లో, ఓకే వీడియోకి. ఇదే మన తల్లిదండ్రులు వ్యవసాయం చేసి మనల్ని పెంచారు, మనం జేసీబీ డ్రైవర్లుగా చేయలేం, జేసీబీ డ్రైవర్లుగా చేయలేం. వాళ్ళని మంచిగా చదువుకోవాలని, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలని కోరుకుంటాం. దీన్ని బట్టి నీకేం అర్థమైంది? సాఫ్ట్వేర్ జాబ్ చేసే అమ్మాయిలు జేసీబీ డ్రైవర్ని రిజెక్ట్ చేయడం కామనే కదా, కరెక్టే కదా. ఓకే, నేను ఒకటి చెప్తానన్నా, మన తల్లిదండ్రులు వ్యవసాయం చేసి మనల్ని పెంచారు, బాగానే ఉంది. మనకు పుట్టబోయే బిడ్డలో మన జేసీబీ డ్రైవర్గా కోరుకోము అనుకుంటున్నారు, అది మీకు మీ కుటుంబం వారికే అవుతుందన్న. నిజంగా రియల్గా చెప్తున్నాను. ఇప్పుడు జాబు చేసేది ఎంత కష్టమో అది మీరే చెప్పారు, జాబ్ చేసే వాళ్ళకి ఎంత కష్టమో అని. కాకపోతే ఈ ప్రపంచంలో రియల్ హీరోలు అనే ముగ్గురే ముగ్గురు అన్న. రియల్ హీరోలు అంటే ఎవరున్నా అంటే వాళ్ళ ముగ్గురే ముగ్గురు. ఒకటి ఆర్మీ, ఓకే, ఆర్మీ మిలిటరీ ఒకటి, రెండోది రైతు, ఓకే, మూడోది డ్రైవరు.
బాగా తెచ్చుకో. ఈ ప్రపంచంలో, ఈ సమాజంలో రియల్ హీరో అంటే ఒకటి ఆర్మీ, రెండు రైతు, మూడు డ్రైవరు. అది మనసులో గుర్తుపెట్టుకో. కానీ ఇప్పుడు మీరు అన్నారు, నా పుట్టే బిడ్డబాయల్ని నేను సాఫ్ట్వేర్ జాబ్గా చేస్తాను, డ్రైవర్గా చేయనని. అంటే మీకు డ్రైవర్గా చేయడం అంత సులకన అన్న? డ్రైవర్గా చేయడం అంత తక్కువ, డ్రైవింగ్ చేసేది అంత సులకన? అది మీరు తప్పన్న, చాలా తప్పు, పెద్ద మిస్టేక్. మనకి పుట్టబోయే బిడ్డల్ని జేసీబీ డ్రైవర్గా చేయలేము. వాళ్ళని మంచిగా చదువుకోవాలని, మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలని కోరుకుంటాం, మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలని. అలా నేను చెప్తున్నాను, మనకు పుట్ట బిడ్డలు అన్న కదా, తప్పు తీసేయి, తప్పు తీసేయి, మనకన్నద్దు, నీకని చెప్పు. ఎందుకంటే నాకు పుట్టబోయే బిడ్డలు నేను ఉద్యోగం తెచ్చుకోమని చెప్పను, నాకు పుట్టబోయే బిడ్డలు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్తాను. ఎస్ అన్న, వీళ్ళు చదువుకుంటే జాబులే చేయాలని కాదు, చదువుకుంటే ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి, అంటే ఉద్యోగ స్థాయికి ఇచ్చే అంత నాలెడ్జ్ మనం నేర్పించాలన్నా. ఉద్యోగాలు చేయాలి. ప్రతి వాళ్ళు అమ్మ నాన్న ఎవరైనా చూసుకోండి, బాగా చదువుకో ఉద్యోగం చేయి, బాగా చదువుకో ఉద్యోగం చేయి. ఏ కొడుకన్నా, ఏ అమ్మ నాన్న అన్న, అమ్మ నాన్న గురించి నేను తక్కువ చెప్పలేదు, ఏ అమ్మ నాన్న బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు ఇయ్యని స్థాయికి ఎదుగని చెప్తారన్న? లేదే, జాబ్ చేయి, జాబ్ చేయి, ఎన్ని గంటలు ఎంచోపు ఒకరి దగ్గరికి పోయి పని చేయి అని చెప్తారే కానీ ఒకరికి ఉద్యోగాలు ఇయ్యి, ఒకరికి ఏదైనా పని కల్పించని చెప్పరే. జేసీబీ డ్రైవర్ ఇప్పుడు మేము చేస్తున్నాం. ఇప్పుడు అన్న అన్నారు ఏమన్నా, మనకు పుట్టబోయే బిడ్డల్ని జేసీబీ డ్రైవర్గా చేయలేము, వాళ్ళు మంచిగా చదువుకోవాలని మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలని కోరుకుంటాం. అది తప్పు, మేమైతే చేయము. సో అది మీకు మీ కుటుంబం వారికి అవుతుంది. ఓకే, అది చాలా మంది ఎవరు చేయరు. ఎందుకంటే ఫ్యూచర్లో వచ్చే జనరేషన్లో అన్న బాగా గుర్తుపెట్టుకోండి అన్న, కామెంట్ చేసిన అన్న, కామెంట్ అన్న, ఫ్యూచర్లో వచ్చే జనరేషన్లో 5-6 సంవత్సరాల్లో, 5-6 సంవత్సరాల్లో జేసీబీ డ్రైవర్ల యొక్క రూపురేఖలు మారిపోతున్నాయి తెలుసా అన్న? రియల్గా గుండె మీద చేసుకుని చెప్తున్నాను, జేసీబీ డ్రైవర్ల యొక్క రూపురేఖలే మారిపోతున్నాయి. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. జేసీబీ డ్రైవర్లు చేయలేమంటే అన్న నేను ఒకటి చెప్తాను, ఎంతోపు జాబు జాబు ఉద్యోగం ఏందన్నా, ఉద్యోగాలు చేయమని చెప్పాలా, ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పాలన్నా? నువ్వు ఉద్యోగం వెళ్తే ఎన్ని గంటలు చేయాలో నీ చేతిలో లేదు, ఎన్ని గంటలు ఏ టైంకి వెళ్ళాలో నీ చేతిలో లేదు, ఎన్ని గంటలు రిటర్న్ రావాలో వాళ్ళ చేతిలో లేదు, యా రోజు పర్మిషన్ యా రోజు లీవ్ తీసుకోవాలో వాళ్ళ చేతిలో లేదు. బాగా గుర్తుపెట్టుకున్నా, అది జాబ్ చేసే ఒక లక్షణం. ఎందుకంటే మనం ఒకరి దగ్గర పని చేస్తామే కానీ మనకు ఒక సాటిస్ఫాక్షన్ ఉండదన్న. ఇప్పుడు మనగా ఇప్పుడు మళ్ళీ వచ్చి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఓకే, సో మనకి నా అంటే తెచ్చుకోవాలని కోరుకుంటాం. దీన్ని బట్టి నీకేం అర్థమైంది? సాఫ్ట్వేర్ జాబ్ చేసే అమ్మాయిలు జేసీబీ డ్రైవర్లు అది తప్పు. ఓకే, సో అది సాఫ్ట్వేర్ జేసీబీ డ్రైవర్ యొక్క, ఎందుకంటే ఒక 5-6 సంవత్సరాలు వెయిట్ చేయండి, డ్రైవర్ యొక్క రూపురేఖలు మారిపోతున్నాయి, అప్పుడు అర్థమవుతుంది మీ బిడ్డల్ని జేసీబీ అంటే డ్రైవర్గా చేయాలా సాఫ్ట్వేర్ జాబ్లుగా చేయాలనేసి మీకే తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు నిన్న మొన్న చూసుకున్నారైతే 50,000 జాబులు అయితే సాఫ్ట్వేర్ జాబులు అయితే పోయినాయి. ఎందుకంటే 10 మంది, అది నెక్స్ట్ వీడియో చెప్తాను. అది చాలా అంటే మన ఇండియా రీసెర్చ్ ప్రకారం ఒకటి చెప్తాను అందరికీ. సో ఇంకో మెసేజ్ ఏంటంటే, మనకంటూ రాసి పెట్టిన అమ్మాయిలు మన జీవితంలో వచ్చినప్పుడు చాలా ఆనందంగా ఉంటాము. అలాంటి అమ్మాయి కోసం వెతుకు, తప్పనిసరిగా దొరుకుతుంది. All the best. ఇంకొక డౌట్ అంట విన్నాం. నువ్వు చెప్పావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే వాళ్ళు ఓనర్లు ఎప్పుడు దివాలా తీస్తారో తెలియదని, నీ జేసీబీ ఓనర్ నీకు ఎప్పుడు అండగా ఉంటాడని అన్నావు. అది తప్పు బ్రదర్. మనం అది తప్పంట. అంటే మనకు జేసీబీ చేసే డ్రైవరు ఆ ఓనర్ మనకి ఎప్పుడు అండగా ఉండడం తప్పు అంట. ఇప్పుడు <clears throat> నేను ఒకటి చెప్తాను, కామెంట్ అన్నా మీకే, ఎందుకంటే మీ కామెంట్ చేశారు కాబట్టి మీకు చెప్తున్నాను, మీరు చెడ్డలు నేను చెప్పను. సో కామెంట్ చేశారు కాబట్టి దానికి మీకు ఆన్సర్ ఇవ్వాలి కదా, నేనుగా మీ మాత్రం కామెంట్లు చెప్తే బాగుండదు కదా. ఓకే, దీంట్లో వచ్చి ఏదా ఏడుంది ఇదే వచ్చినప్పుడు ఇంకో డౌట్, నువ్వు చెప్పినట్టు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే వాళ్ళు అంటే ఓనర్లు సాఫ్ట్వేర్ గురించి చెప్పావన్నా. ఇప్పుడు నేను చెప్తాను, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నావు, సాఫ్ట్వేర్ జాబ్ చేసినప్పుడు ఆ ఓనర్లు అంటే ఎవరైతే హెడ్ ఉంటారో వాళ్ళు పిలిచి నీకేమైనా పార్ట్నర్ ఇస్తారా? నువ్వు బాగా చేసావు, ఈ కంపెనీలో పార్ట్నర్ తీసుకొని పిలిచి నీకేమైనా పార్ట్నర్ ఇస్తారా? ఇవ్వరే, ఎక్కడ ఇయ్యరే. నువ్వు ఎన్ని గంటలు చేయాలో, ఎంత జీతం ఇవ్వాలో, ఏ టైంకి రావాలో, ఏ టైంకి పోవాలో వాడు నిర్ణయిస్తే చేసే ఉద్యోగం ఇది నీది. ఇప్పుడు <clears throat> JCB డ్రైవర్లు ఓనర్లు నమ్ముకోవద్దు అంటావు, జేసీబీ డ్రైవర్లు నమ్ముకోవద్దు అంటావు. మీరేం పని చేస్తారో నాకు తెలీదు. జేసీబీ డ్రైవర్లు చేసే ప్రతి ఒక్క ఆపరేటర్ని అడిగి చూడండి, ఏమా వాళ్ళ దగ్గర పనిచేసే వర్కర్స్ డ్రైవర్లు వాళ్ళు ఓనర్లు, రే ఎన్ని రోజులు కష్టపడతావు, నువ్వు బండి తీసుకో, పార్ట్నర్ తీసుకో అని చెప్తారే. ఇప్పుడు కేరళలో ఇప్పుడు సుబ్రహ్మణ్యం అనేసి ఒక ఆయన ఉన్నారు. అతని దగ్గరికి ఎవరు వెళ్ళినా కానీ ఆపరేటర్ సంవత్సరం 2 సంవత్సరాలు చేస్తే అతనికి పార్ట్నర్ ఇస్తున్నాడు. ఆ ఓనరు పార్ట్నర్ ఇచ్చేస్తున్నాడు ఆ వ్యక్తి. ఎందుకంటే తను బాగుండాలి, తనతో పాటు వచ్చిన డ్రైవర్గా బాగుండాలి అంటారు. ఇప్పుడు ఆంధ్రాలో వీళ్ళు చిన్నప్పరాజు అనేసి ఒక వ్యక్తి ఉన్నాడు, అతని దగ్గరికి ఎవరన్నా వెళ్ళు పార్ట్నర్కి ఇస్తున్నాడు డ్రైవర్లకి వచ్చిన ఆపరేటర్లు. ఆమె ఉద్దేశం ఏంది, ఆయన కూడా ఆయన బాగుండాలి, ఆయనతో వచ్చి ఆయన నమ్ముకు వచ్చిన ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకుంటారు. అదే కానీ సాఫ్ట్వేర్ జాబ్ చేసే మీ హెడ్ కోరుకుంటాడా? మీకు ఇస్తాడా పార్ట్నరా? ఏం మాట్లాడతారా? నా కామెంట్ చేసేయడం కాదు. సో ఓవరాల్గా మీరు చెప్పిన కామెంట్ మొత్తం మిస్టేక్ ఉన్నాయి. ఓకే అన్న, సో ఇదన్నమాట. సో ఎవరు కానీ మీరు అన్నారు మనకి పుట్టబోయే బిడ్డలు జేసీబీ డ్రైవర్లు చేయలేమని. అది చాలా అంటే చాలా మిస్టేక్. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళ గురించి నేను తక్కువ చేసి అయితే మాట్లాడలేదు. ఆపరేటర్ల గురించి, డ్రైవర్ల గురించి అయితే తక్కువ చేసి మాట్లాడుతున్నారు అన్న. ఇదైతే చాలా అంటే చాలా తప్పు. అది పెట్టుకోవద్దండి, వదిలేసండి. జాబ్ అన్న ఒక్కటి గుండెల మీద చేసుకుని చెప్తున్నాను, వచ్చే 5-6 సంవత్సరాల్లో జేసీబీ డ్రైవర్ల యొక్క రూపురేఖలు మారిపోబోతున్నాయి. ఇది ఎవరైనా నమ్మిన వాళ్ళు అయితే సాటిస్ఫాక్షన్ గుండెల మీద చేసుకుని రాత్రి పనుకోండి. నమ్మని వాళ్ళు అయితే వీడేం చెప్తాడా అని నెక్స్ట్ వీడియోలకి అయితే వెయిట్ చేయండి. ఓకే అన్న, okay, bye bye, see you.